మన గాజువాక హై స్కూల్లో 1990-91లో 10వ తరగతి చదువుకున్న విద్యార్థులంతా కలిసి మేము ఒక గ్రూప్గా ఉన్నాము. మేమంతా హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు విజయప్రశాంత్ మేడం గారికి 2 వారాల క్రితమే అడగడం జరిగింది. స్కూల్లో ఏ అవసరం అంటే మేడం గారు మాకు కుర్చీలు ఒక 50 కుర్చీల వరకు అవసరం అని చెప్పారు హెడ్ మాస్టర్ గారు. మేడం గారి సూచన మేరకు ఈ రోజు మా బ్యాచ్ అంతా కలిసి గోపి గారు, బాలా గారు, నర్సింగ్ గారు, చాలా మంది ఉన్నారు, కృష్ణారెడ్డి గారు, అందరూ అంతా కలిసి కృష్ణ గారు, మేమంతా వచ్చి ఈ రోజు హెచ్ఎం గారికి మిగతా మాస్టర్స్ కి ఈ 50 కుర్చీలు అందచేయడం జరుగుతుంది. మేము 1990-91లో ఇదే స్కూల్లో చదువుకున్నాం. మా బ్యాచ్ లో 150 మంది వరకు ప్రతిరోజు యాక్టివ్ గా ఉంటూ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరి ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా సరే మేమంతా వాళ్ళకి వెళ్లి విషెస్ చెప్పడం, వాళ్ళకి హెల్ప్ చేయడం ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీంతో పాటు కొన్ని సేవా కార్యక్రమాలు కూడా మా బ్యాచ్ తరపు నుంచి చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండో వారంలో ఒక ప్రాంతంలో అంతా కూడా పిక్నిక్ లా ఏర్పాటు చేసుకుని అందరూ కుటుంబ సభ్యులతో సహా పాల్గొని అందరూ కష్టసుఖాలు పంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చదువుకున్న రోజులు మళ్ళీ మనం తిరిగి రావు. 6th నుంచి 10th వరకు మేమంతా ఇదే స్కూల్లో చదువుకున్నాం. అప్పుడు మాకు మూర్తి మాస్టర్ గారు, నారాయణమూర్తి మాస్టర్ గారు, ఇలా అందరూ కూడా మాకు చాలా చక్కగా ట్యూషన్స్ అవి కూడా చెప్పేవారు. ఇప్పటికీ కూడా మేము గురు పూజోత్సవం రోజు వారి ఇంటికి వెళ్లి వారికి నమస్కారం చేసి ఘనంగా సత్కరించుకోవడం జరుగుతుంది. మనం ఎంత ఎత్తు ఎదిగినా సరే, ఎవరే స్థాయిలో ఉన్నా సరే, మన చదువుకున్న రోజులు మనం గురువుల్ని మర్చిపోకూడదు. మనకి తల్లిదండ్రుల తర్వాత గురువులే మనకి దైవంతో సమానం. ఈ రోజు మేమంతా ప్రయోజకులు అయ్యామంటే దానికి కారణం మా యొక్క గురువులే. చిన్నప్పటి నుంచి మాకు పాఠాలు నేర్పి మేమంతా ప్రయోజకులు కావడానికి విశేషంగా కృషి చేసినందుకు మా గురువులందరికీ పాదాభివందనాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేడం గారు మీకు ధన్యవాదాలండి మాకు ఈ అవకాశం కల్పించినందుకు. దీంతో పాటు స్కూల్లో ఇప్పుడే మాస్టర్ గారు చెప్పారు, ఇక్కడ ఒక పాత బిల్డింగ్ రేకులు ఏవో పాడైపోయాయని. నెక్స్ట్ టైం మేము నెల రోజుల్లో మళ్ళీ మా బ్యాచ్ తరపు నుంచి వచ్చి ఆ షెడ్కి రేకులు కూడా ఏర్పాటు చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, చట్టి గోపి గారు మాట్లాడారు.